హాయ్, హలో, నమస్తే, welcome to dot news. Telangana assembly ఎన్నికల్లో సెన్సేషన్ అయిన barrelakka శిరీషల ఇప్పుడు ఏపీలో ఓ barrelakka ఎన్నికల బరిలో దిగబోతున్నారు. ఆల్రెడీ ఓ కొత్త పార్టీలో చేరారు, కండువా కూడా కప్పుకున్నారు. విచిత్రం ఏంటంటే ఏపీ barrelakka పేరు కూడా శిరీషనే. ఇంతకీ ఎవరామె, ఏ పార్టీలో చేరారు, ఏ నియోజకవర్గంలో పోటీ చేయనున్నారు?
ఈమె తెలంగాణ barrelakka sirisha. ఎన్నికల్లో ఈమె చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. సోషల్ మీడియాలో డైలీ సూపర్ వైరల్ అయ్యారు. ఇప్పుడు ఏపీలో కూడా barrelakka sirisha ఉన్నారు. పామర్రు నుంచి ఈ శిరీష బరిలో దిగుతున్నారు. కృష్ణా జిల్లా పామర్రు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీకి నాయుడు శిరీషారాణి అనే మహిళను జై భారత్ నేషనల్ పార్టీ ఎంచుకుంది. మొవ్వకు చెందిన గ్రాడ్యుయేట్ శిరీష 100 మంది మహిళలతో విజయవాడలో జై భారత్ నేషనల్ పార్టీలో చేరారు. బీకామ్ కంప్యూటర్స్ చదివిన శిరీషను పామర్రు అసెంబ్లీ ఇన్ఛార్జిగా జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ నియమించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ తెలంగాణలో బర్రెలక్కల కృష్ణా జిల్లా పామర్రు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నాయుడు శిరీషారాణి రాజకీయ అరంగేట్రం చేస్తున్నారని చెప్పారు. పామర్రు నియోజకవర్గంలో సోషల్ వర్క్లో ముందున్న శిరీషారాణి ఇప్పుడు జై భారత్ పార్టీ అభివృద్ధి ఎజెండాతో ప్రజల్లోకి వెళతారని అన్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం జై భారత్ నేషనల్ పార్టీ తన మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను చేర్చిందని, మద్యం నిషేధాన్ని మహిళల చేతిలోనే పెట్టామని జేడీ చెప్పారు. నియోజకవర్గం అభివృద్ధికి ఏటా 100 కోట్లు కేటాయిస్తామని, దాని నియంత్రణ అధికారం స్థానిక సర్పంచ్ ద్వారా ప్రజలకే అందిస్తామన్నారు. మహిళల స్వావలంబనకు ప్రతి పంచాయతీలో 10 కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేస్తామని జై భారత్ ప్రధాన కార్యదర్శి పోతిన వెంకట రామారావు చెప్పారు. సో ఇక ఏపీలో barrelakka sirisha సోషల్ మీడియాలో హల్చల్ చేస్తారో చూడాలంటున్నారు పొలిటికల్ వ్యూవర్స్.